Nagasurya Vastu solutions YouTube ఛానల్కి స్వాగతం. మీ కొర్రపాటి కాలసేన వాస్తు సలహాదారు. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ agneya block. అంటే ఇది ఒక కార్నర్ ప్లాట్, భూఖండం కూడా అంటారు. దీనికి తూర్పు వీధి ఉంటుంది, దక్షిణ వీధి ఉంటుంది. అందుకని ఇది కార్నర్ ప్లాట్. ఈ ప్లాట్లో జన్మించిన వారికి, నివసించే వారికి ఉండే లక్షణాల గురించి మనం మాట్లాడదాం. వీరికి అధికమైన చురుకుదనము, తెలివితేటలు ఉంటాయి. అయినా వీరు ఒకే విషయం మీద దృష్టి పెట్టి పనిచేస్తారు. వీరు తాము చేయవలసిన పనులు త్రికరణ శుద్ధిగా నెరవేరుస్తారు. వీరికి ఒంటరిగా ఉండటానికి ఇష్టము. వీరు తమ మనసులో ఉన్న మాటలను బహిర్గతం చేయరు. వీరికి వ్రాయటం, చదవటం వెన్నతో పెట్టిన విద్య. వీరు ఎవరినైతే అభిమానిస్తారో వారి కొరకు ఎంతటి త్యాగానికైనా వెనుకాడరు. ఎవరికైతే శత్రుత్వం ఉంటుందో వారి మీద పగ సాధిస్తూ ఉంటారు. వీరు చేయి పనుల్లో ప్రారంభ దశలో ఒడిదుడుకులు వచ్చి జయము ఆలస్యం అవుతుంది. వీరికి ఆర్థికపరంగా హెచ్చుతగ్గులు ఉండటం వలన తొందరగా జీవితంలో స్థిరపడలేరు. ఆర్థికపరమైన విషయాల్లో ఒక్కో చోట మాట తప్పవలసి ఉంటుంది. వీరు తమ సాధించవలసిన విషయాల కోసం నిత్యం శ్రమిస్తూ సామాన్య సంపద కలిగి ఉంటారు. ఇప్పుడు ఈ agneya blockకి తూర్పు దిశ రవి, ఆ దిశాధిపతి రవి అంటే సూర్యుడు, దక్షిణ దిశాధిపతి కుజుడు, వీరిద్దరు మిత్రులు. అందుకని వైష్ణవ జాతక లగ్నం కలిగిన వాళ్ళకి ఇది యోగిస్తుంది. అంటే మేష లగ్నము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనుర్, మీనరాశి వారికి, లగ్నం వాళ్ళకి ఇది యోగిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీకు మేము చేసినటువంటి వీడియోలు వెంటనే నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఓకే.